ని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శమంతగమణిని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏంశతి పత్రాన్ని సమర్పయామి नमो प्रदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः धूमके दर्गनाध्यक्षः फालचन्ते <laughs>

నమస్కారా సమర్పయా గుణుణోల్ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణివృష్టిశ్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతిస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమానస్ కుమరే దేవదేవ్యా అనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయరి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద అనుగ్రహప్రసాదఫల సిద్ధిరస్ రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిరతిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్